జెఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జెఎన్పి టీవీ.
నమస్కారం. ఈరోజు నాలుగో వారం నాలుగో వారం ప్రజాభవన్లో ఒక్కొక్కరి వారి సమస్యలతో ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ గవర్నమెంట్లో మాకు ఇబ్బంది పడ్డాం, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారు, ఆయన ఈ అన్ని సమస్యలను త్వరలో పరిష్కారం చేస్తారు అనే నమ్మకంతో వందలాది మంది జనం ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ ఈ విధంగా కొంతమంది భూ విక్రయాలు, కొంతమంది హెల్త్ పరంగా, కొంతమంది ఎడ్యుకేషన్ పరంగా స్పైస్ బదిలీలు బదిలీలు చేయాలని వాళ్ళు ఒక్కొక్క విధంగా ఏ విధంగా ధర్నా చేస్తున్నట్టే వాళ్ళ బాధలు ఇప్పుడు వర్ణాతీతంగా ఉన్నాయి. మా ఆడవారికి ఇబ్బంది ఉంది చాలా. మా ఆడవారికి రెండు వందల కిలోమీటర్ల దూరం పోయి మేము డ్యూటీ చేయాలంటే ఇబ్బంది ఇబ్బందికరంగా ఉందని చెప్పు ఇబ్బందికరంగా ఉందని చెప్తూ వాళ్ళు ఏ విధంగా వీళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఒక్కసారి మనం వాళ్ళను వీక్ష వీక్షించి వాళ్ళ బాధలు.
అంటే సార్, మేము గత రెండు సంవత్సరాల నుంచి మేము ఈ స్పౌజీ బదిలీల కోసం మేము పోరాటం చేస్తున్నాం సార్.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
గడిచిన త్రీ సెవెంటీన్ అలొకేషన్లో భాగంగా టీచర్ల ట్రాన్స్ఫర్ జరిగింది సార్. అందులో పంతొమ్మిది జిల్లాలకి స్పౌజు అలొకేషన్ జరిగింది సార్. పదమూడు జిల్లాలను మాత్రం బ్లాక్లో పెట్టారు. గడిచిన రెండు సంవత్సరాల్లో సార్ మాకు పండగలు పబ్బాలు కూడా జరుపుకోకుండా మేము ప్రతి వారం మేము హైదరాబాద్కి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళని వదిలేసి ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి సుదూర ప్రాంతాల నుంచి రెండు మూడు వందల ప్రయాణం చేస్తూ మేము హైదరాబాద్కి వస్తున్నాం సార్. గడిచిన గతంలో ఉన్న ప్రభుత్వానికి మేము ఎన్ని మార్లు విరమించు విన్నవించుకున్నా కూడా మా మాట లెక్క లేదు, చేయలేదు, స్పందన కూడా లేదు. ఎక్కడికక్కడ మమ్మల్ని టీచర్లను అరెస్ట్ చేశారు సార్. మహిళా దినోత్సవం రోజు, ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా మేము రోడ్ల మీద ధర్నాలు చేశాం సార్. మమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. అయినా కూడా మేము ఆ పోరాటాన్ని ఆపకుండా సార్ ఇప్పటి వరకు కూడా మా ప్రయత్నంలో ఎలాంటి విసుగు విరామం లేకుండా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫ్రెండ్లీ గవర్నమెంట్, మేమందరం ఆశించి తెచ్చుకున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు సార్, సీఎం సార్, మాకు ఎలాగైనా పదమూడు జిల్లాలలో స్పౌజ్ బదిలీలు చేపట్టి మా మహిళా ఉపాధ్యాయుల యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మా కుటుంబాలకు మేము దగ్గరగా ఉండేటట్లు, మీ చల్లని చూపులు మా మీద ఉండేటట్లు మమ్మల్ని కరుణించండి సీఎం సార్. మా సమస్యను తొందరగా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం సార్. ఆ ఆశా దృక్పథంతో మేము ఈరోజు ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి మా గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాం sir. Please sir. Sir
Okay అమ్మా, మీరు మీరు ఎక్కడ నుండి వచ్చారు?
సార్, నేను కరీంనగర్ నుంచి వచ్చాను సార్.
మీ పేరు?
నా నా వర్కింగ్ ప్లేస్ పెద్దపల్లి. నేను ఇంటర్ డిస్ట్రిక్ట్లో కరీంనగర్ వచ్చాను. మళ్ళీ త్రీ వన్ సెవెన్లో నన్ను పెద్దపల్లి పంపించారు. నా వర్కింగ్ ప్లేస్కి నాకు దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు. నా నా భర్త వర్కింగ్ ప్లేస్కి నాకు మాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్. ఇంట్లో పిల్లల్ని వదిలేసి పొద్దున వెళ్ళిపోతుంటే మళ్ళీ ఏ సాయంత్రం వస్తున్నాము. రోజు పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మేము గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము తిరుగుతూనే ఉన్నాం. ప్రతి వారం దాదాపుగా హైదరాబాద్ వస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి మా ఆవేదన విన్నవిస్తూనే ఉన్నాము. మా పిల్లలతో ఇబ్బంది అవుతుంది. మా ఉపాధ్యాయ వృత్తిలో కూడా మేము సరైన న్యాయం చేయలేకపోతున్నాము. చాలా ఆవేదనతో ఉన్నాము.
మేము ప్రశాంతంగా ఉన్నప్పుడే మేము ఫ్యూచర్ జనరేషన్స్కి మేము చెప్పేది కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి మేము ఎన్నోసార్లు రకరకాల వినూత్నమైన కార్యక్రమాలతోటి ఎన్నో చేస్తూ మా ఆవేదన ప్రతిసారి తెలియజేస్తూనే వచ్చాము. కానీ మా సమస్య సాల్వ్ కాలేదు. కానీ ఈ మహిళా గవర్నమెంట్ అన్న ఒకే ఒక్క అది ఈ మహిళా గవర్నమెంట్ వచ్చింది, మహిళా గవర్నమెంట్ మహిళలకి పెద్దపీట వేస్తారు అని రాగానే ఫస్ట్ సంతకం మహాలక్ష్మి పథకం మీద పెట్టారు. అలా మహిళలకి వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యతను ఎంతో చక్కగా తెలియజెప్పిన సీఎం రేవంత్ రెడ్డి సార్ మా మహిళల ఆవేదనని అర్థం చేసుకొని చిన్న భిన్నమవుతున్న మా కుటుంబాలని, మా కుటుంబ వ్యవస్థని, మమ్మల్ని పదిహేను వందల కుటుంబాలు సార్, పదిహేను వందల మంది కాదు, పదిహేను వందల కుటుంబాలు, ఆ కుటుంబాలపై ఆధారపడ్డ తల్లిదండ్రులు, అత్తామామలు, ఇంతమంది ఆవేదనని తీర్చే దేవుడు అవుతారని ఆశపడుతున్నాం సార్.
ఒక స్టేట్ వైజ్ మీరు ఎంతమంది ఉంటారు? ఎన్ని జ- ఇప్పుడు
మొత్తం పదిహేను వందల మంది మేము ఉన్నాం సార్. ఆరు వేల పైగా ఖాళీలు ఉన్నాయి
ఆరు వేల పదిహేను వందల మంది మొత్తం. ఇప్పుడు మీ సార్ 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 మీరు ఎక్కడి నుండి వచ్చారు?
సార్.
మొత్తము వందల డెబ్బై ఆరు ఉండేది సార్. దానిలో కొందరికి అయ్యేసరికి పదిహేను వందల పదహారు వందల యాభై ఐదు మంది ఉన్నారు. ఇప్పుడు పదహారు వందల యాభై ఐదు లోపల అన్ని క్యాడర్లకు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆరు వేల చిల్లర పై చిలుకు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలో ఇవ్వచ్చు.
పైన మీరు ఈ ప్రగతి భవన్కి ఇచ్చేశారని తెలుసుకోవాలనుకుంటున్నాను.
సార్, మేము నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్లాట్ కొన్నామండి. వంపు కూడా కాప్రా వంపు కూడా కాప్రా లేఅవుట్లో, గ్రామ పంచాయతీ లేఅవుట్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్లాట్ కొన్నాం. ఏ అరవై ఎకరాలు, అరవై ఒక ఎకరాలు, దాంట్లో ఏడు వందల ఆరు ప్లాట్లు. టూ థౌ అన్నీ మా డాక్యుమెంట్లు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్లో ప్రేమ్ సాగర్ సిట్టింగ్ ఇప్పుడు కాంగ్రెస్ ఎం కాంగ్రెస్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్లో వచ్చి మా ల్యాండ్ అన్ని కబ్జా చేసి దౌర్జన్యంగా చేసేసి నూట యాభై ప్లాట్లు కొన్నారు మా దగ్గర. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మిగతా ప్లాట్లు కూడా మాకే అమ్మాల. మాకు పర్మిషన్ ఉన్నాయి, ఇక తర్వాత ఆర్టీఓ ఆర్డర్ ఉన్నది, ఇండియా జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ఉన్నది, ప్రతి డాక్యుమెంట్ లీగల్గా ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అయినా కూడా మమ్మల్ని సైట్లో రానియట్లేదు. తర్వాత అక్కడ గుండాస్ పెట్టి గుండాస్తో బెదిరిస్తూ ఉన్నాడు, మీ ప్లాట్లు మాకు ఎంతో తక్కువ ధరలో అమ్మేసేయాలని బెదిరిస్తున్నారు. అసలు కాళ్ళు పెట్టనీయట్లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్
కాంగ్రెస్గా గెలిచినాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు మాకు భయం వేస్తుంది. మేము మా ప్లాట్లు మాకు రక్షించుకోవడానికి మాకు ఈ ఈ టైంలో మేము కొనలేని పరిస్థితి ఉంది. మా ప్లాట్లు లేవు, ఉన్నదే ఆధారం ఒకటే. దాని ప్రకారం మేము కొట్లాడుతున్నాం. ఈసారి రేవంత్ రెడ్డి అన్న పెట్టారు మా ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు మంచి మంచి ప్రోగ్రాం పెట్టారు. దానివల్ల మాకు న్యాయం జరుగుతుందని ఆ ఓపుతోని ఇంత దూరం వచ్చామండి.
ఓకే.